ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీలను అమెరికాకు చెందిన సూపర్నాల్ అనే సంస్థ త్వరలోనే అందుబాటులోకి తీసుకురానుంది. ఇంగ్లాండ్లో జరిగిన అంతర్జాతీయ ఎయిర్ షోలో ఎలక్ట్రిక్ విమానాలను ప్రదర్శించింది. హ్యుందాయ్ మోటార్ గ్రూప్ సహకారంతో వాటిని అభివృద్ధి చేసిన సూపర్నాల్ సంస్థ పట్టణాలు, నగరాల్లో ప్రయాణాలకు సౌలభ్యంగా ఉంటుందని తెలిపింది. భవిష్యత్తులో ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీలతో రోజువారీ ప్రయాణం మరింత సులభతరం కానుందని వెల్లడించింది. ఈ ట్యాక్సీగా వీటికి నామకరణం చేసినట్లు తయారీదారులు తెలిపారు. దాదాపు 60 మైళ్ల పరిధిని కలిగి ఉన్న ఆల్ ఎలక్ట్రిక్ ఎయిర్ క్రాఫ్ట్ గంటకు 120 మైళ్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఇది సురక్షితంగా ప్రయాణికులను వారి గమ్యస్థానాలకి చేరుస్తుందని తయారీదారులు తెలిపారు. ఈ ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీలను రన్వేల అవసరం లేదని, హెలికాప్టర్ల మాదిరే ల్యాండింగ్ చేయవచ్చన్నారు. అటు జర్మనీకి చెందిన లిలియం అనే మరో సంస్థ కూడా ఎలక్ట్రిక్ విమానాలను తయారు చేస్తోంది. ఈ ఎయిర్ ట్యాక్సీల్లో పైలట్తో పాటు నలుగురు ప్రయాణించేందుకు వీలుంది.